జనం కోసం జీవితాలు త్యాగాలు చేసిన రాజకీయ నాయకులు కనీసం ఊరికి ఎంతో అందుబాటులో ఉన్న ఇటువంటి నీటిని, నీళ్ళను చూసి వాళ్ళకి చైతన్యం రాకపోయినా కనీసం జనాల కళ్ళల్లో కన్నీటిని చూసైనా సరే ఊరికి మేలు చేయడం కోసమైనా 4 మండలాల ప్రజలు ఎదురు చూస్తున్నటువంటి ఇటువంటి నీటిని జనాలకు చేరువ చేసి వాళ్ళ దశాబ్దాలుగా వాళ్ళ కళను సాకారం చేయాలని, వాళ్ళ మనసుల్లో స్థిరస్థాయిగా నిలిచిపోవాలని కోరుకుంటున్నాం. కాబట్టి ఎంతో దగ్గర ఉన్నటువంటి ఈ పాలనలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు వాళ్ళు గొప్ప మనసుతో ఈ 4 మండలాల ప్రజల దాహార్తితో పాటు ఎన్నో వేల ఎకరాలను సాగులోకి తేవాలని, ప్రజల కష్టాలు దశాబ్దాలుగా ఉన్నటువంటి ప్రజల బాధలను తీర్చాలని, కరువు మండలంగా పేరుపడినటువంటి పల్నాడు ప్రాంతాన్ని మరొక గోదావరి సంగమాలాగా సస్యశ్యామలం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ త్వరగా దీని గురించి నిర్ణయం తీసుకోవాలని తెలియజేస్తాం.
జై వరికెపూడిసెల.
జై వరికెపూడిసెల.